మంచిర్యాల నియోజకవర్గం ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఆరోగ్యం మెరుగుపడాలని, వెంటనే ప్రజాక్షేత్రంలో పాల్గొనాలని కోరుతూ లక్షెట్టిపేట మండలంలోని సూరారం గ్రామానికి చెందిన కాంగ్రెస్ కార్యకర్త మల్లికార్జున్ సూరారం గ్రామం నుంచి దండేపల్లి మండలం గూడెం సత్యనారాయణ స్వామి దేవస్థానం వరకు కాలినడకన వెళ్లి సత్యనారాయణ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా లక్షెట్టిపేట పట్టణంలోని అంబేద్కర్ చౌక్ వద్ద కాంగ్రెస్ నాయకులు కాలినడకన వెళ్తున్న మల్లికార్జున్కు ఘనంగా స్వాగతించి పూలమాలలు వేసి వారి వెంబడి పాదయాత్ర చేశారు. ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఆరోగ్యం మెరుగుపడి ప్రజాసేవలోకి అందుబాటులోకి రావాలని కోరుతూ కాలినడకన వెళ్తున్న మల్లికార్జున్ను పలువురు సీనియర్ కాంగ్రెస్ నాయకులు అభినందించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా అధికార ప్రతినిధి బియ్యాల తిరుపతి, మాజీ సర్పంచ్ బియ్యాల సుధాకర్, మాజీ వైస్ ఎంపీపీ పెండెం రాజు, మైనార్టీ సీనియర్ నాయకులు మహమ్మద్ షేక్ అలీ, కాంగ్రెస్ నాయకులు లింగంపల్లి తిరుపతి, సురేందర్ తదితరులు పాల్గొన్నారు.
స్లోగన్స్ ఇయ్యుర్రి, స్లోగన్స్.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై టీఎస్ఆర్! జై టీఎస్ఆర్! జై టీఎస్ఆర్! జై టీఎస్ఆర్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! గ్రామానికి చెందినటువంటి సీనియర్ నాయకుడు, అనేక కార్యక్రమాల్లో కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటూ అనేక కార్యక్రమాల్లో ముందున్నటువంటి మిత్రుడు పెట్టె మల్లికార్జున గారు, స్థానిక శాసనసభ్యులు గౌరవ పెద్దలు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు యొక్క ఆరోగ్యము బాగుపడాలి, మళ్ళీ ప్రజల్లోకి రావాలి, ప్రజాక్షేత్రంలో ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఉండి అనేక కార్యక్రమాలు చేస్తున్నటువంటి నాయకుడు కలకాలం జీవించి ప్రజలకు అండగా ఉండి ప్రజా జీవితం కొనసాగించాలని ఒక గొప్ప ప్రణాళికతోటి మన సొంత గ్రామం నుంచి గూడెం రమా సమేత సత్యనారాయణ స్వామి యొక్క దేవస్థానానికి పాదయాత్రగా వెళ్ళి ఇక్కడ పూజా కార్యక్రమం చేస్తున్నటువంటి మల్లికార్జున అభినందిస్తూ, కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడంలో ముందు వరుసలో ఉన్నటువంటి శాసనసభ్యులు తన యొక్క ఆరోగ్యము బాగుపడి మళ్ళీ ప్రజల మధ్యలోకి వచ్చి ప్రజాక్షేత్రంలో అభివృద్ధి పథంలో ముందుండాలని ఆ భగవంతుని వేడుకుంటూ, ఇటువంటి చక్కటి కార్యక్రమంలో మల్లికార్జున చేస్తున్నటువంటి పాదయాత్రను అభినందిస్తూ వారికి ఈరోజు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర పూలమాలతో, శాలువతో సత్కరించి తన యొక్క బాటకు మేము కూడా వారధిగా నిలుస్తున్నామని తెలియపరుస్తున్నాం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!